Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే పాలిసెట్కు సంబంధించినటువంటి ఫలితాలు నిన్న విడుదల చేయడం జరిగింది. పాలిసెట్ ఫలితాలలో ఎనభై ఏడు పాయింట్ ఆరు ఒక్క శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒక్క శాతం ఉత్తీర్ణతతో బాలికలదే పై చేయి. నూట ఇరవైకి నూట ఇరవై మార్కులతో టాప్ ర్యాంకర్లు వీరే అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చల్లా నాగవెంకట సత్య శ్రీవర్షిణి తూర్పుగోదావరి జిల్లా, పూలబంధం మోక్షిత్ కృష్ణ సాయి పశ్చిమ గోదావరి జిల్లా, జొన్నలగడ్డ యశ్వంత్ సాయి తూర్పుగోదావరి జిల్లా, శీలం శ్రీరామ్ భవదీప్ విశాఖపట్నం, పోతుల జ్ఞానహర్షిత విశాఖపట్నం, కుమ్మరపురుగు లోకేష్ శ్రీహర్ష పశ్చిమ గోదావరి. వీరంతా నూట ఇరవైకి నూట ఇరవై మార్కులతో టాప్ ర్యాంకర్లుగా నిలిచారు. ఇక డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన పాలిసెట్ రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై ఏడు పాయింట్ ఆరు ఒక్క శాతం మంది అభ్యర్థులు ఉత్తీర్ణులయ్యారు. బాలురు ఎనభై ఆరు పాయింట్ ఒక్క ఆరు శాతం ఉత్తీర్ణత సాధించగా బాలికలు ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒక్క శాతం ఉత్తీర్ణతతో పైచేయి సాధించారు. ఆరుగురు అభ్యర్థులు నూట ఇరవైకి నూట ఇరవై మార్కులతో ప్రథమ ర్యాంకులో నిలిచారు. వీరిలో ఇద్దరు బాలికలు, నలుగురు బాలురున్నారు. ఇక నూట ఇరవైకి నూట పంతొమ్మిది మార్కులు సాధించిన ఏడుగురికి ఏడో ర్యాంక్ కేటాయించారు. బుధవారం మంగళగిరిలోని సాంకేతిక విద్యాశాఖ కార్యాలయంలో కమిషనర్ చదలవాడ నాగరాణి పాలిసెట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను విడుదల చేశారు. కమిషనర్ మాట్లాడుతూ ప్రవేశ పరీక్షకు లక్ష నలభై రెండు వేల ముప్పై ఐదు మంది హాజరు కాగా లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై మంది అర్హత సాధించినట్టు తెలిపారు. బాలికలు యాభై ఆరు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది పరీక్ష రాయగా యాభై వేల ఏడు వందల పది మంది, బాలురు ఎనభై ఐదు వేల ఐదు వందల అరవై ఒక్క మందికి గాను డెబ్బై మూడు వేల ఏడు వందల ఇరవై మంది ఉత్తీర్ణులైనట్టు పేర్కొన్నారు. పాలిసెట్ ఉత్తీర్ణతకు కనీస అర్హత మార్కులు నూట ఇరవైకి గాను ముప్పై కాగా అంటే ఇరవై ఐదు శాతం ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు కనీస అర్హత మార్కులు నుంచి మినహాయింపు ఇచ్చి ర్యాంకులు కేటాయించినట్టు వెల్లడించారు. అభ్యర్థులు ర్యాంకు కార్డును H T T P S colon double slash polycet A P dot N I C dot in website నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. త్వరలోనే కౌన్సిలింగ్ షెడ్యూల్ను ప్రకటిస్తామని అన్నారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ పాలిటెక్నిక్లలో మొత్తం ఇరవై రెండు వందల అరవై ఏడు కళాశాలల్లో ముప్పై రెండు విభాగాల్లో ఎనభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై సీట్లు అందుబాటులో ఉన్నట్టు తెలిపారు. గడిచిన విద్యా సంవత్సరంలో కోర్సు పూర్తి చేసిన వారిలో పదకొండు వేల మందికి క్యాంపస్ ఉద్యోగాలు కల్పించినట్టు తెలిపారు. కార్యక్రమంలో సాంకేతిక విద్యాశాఖ జేడీ వెలగ పద్మారావు, రాష్ట్ర సాంకేతిక విద్యా శిక్షణ మండలి కార్యదర్శి Ramanababu, controller of examinations doctor D Janakiram తదితరులు పాల్గొన్నారు. కవలలు అట్ వన్ వన్ సెవెన్ పోలికలే కాదు, ఆ కవలలకు మార్కులు ఒకే రకంగా రావడం విశేషం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడి కుదురు మండలం మన మకనవపాలెనికి చెందిన కవలలు భూపతి శ్రీనిశాంత్ పాలిసెట్లో రాష్ట్ర స్థాయిలో డెబ్బై ఒకటవ ర్యాంక్, భూపతి శ్రీ నిహాంత్ రాష్ట్ర స్థాయిలో ఎనభై ఏడవ ర్యాంక్, జిల్లాలో రెండో స్థానం సాధించారు. మరి మొదటి వారు జిల్లాలో మొదటి స్థానం అయితే వీరు రెండో స్థానం సాధించారు. ఇద్దరికి సమానంగా నూట పదిహేడు మార్కులు రావడం విశేషం. మొత్తానికి పాలిసెట్ పరీక్షకు సంబంధించినటువంటి ఫలితాలు విడుదల చేయడం జరిగింది. మరి ఈ పాలిసెట్ ఫలితాలు మీరు చూసుకోవాలి అనుకుంటే మరి పాలిసెట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్లోకి మరి వెబ్సైట్ కు సంబంధించినటువంటి డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లో అందుబాటులో ఉంది. మరి ఒకసారి మీరు ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం POLYCET A P dot N I C dot in అంటూ ఇక్కడ వెబ్సైట్ ఓపెన్ చేసాం. State Board of Technical Education and Training అంటూ ఇందులో మనకు print hall ticket, POLYCET rank card అంటూ ఇక్కడ కనిపిస్తుంది. మరి ఎవరైతే మీ ఫలితాలను చూసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారు ఇక్కడ పాలిసెట్ హాల్ ర్యాంక్ కార్డ్ అనేది క్లిక్ చేయండి. తర్వాత మీ యొక్క హాల్ టికెట్ నంబర్ని ఎంటర్ చేసి వ్యూ ర్యాంక్ కార్డ్ అని క్లిక్ చేయంగానే మీకు సంబంధించినటువంటి ఫలితాలు అనేవి మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఇక నిన్న ఆంధ్రప్రదేశ్లో ఈసెట్ పరీక్ష జరిగిన విషయం మనకు తెలిసిందే. దానికి సంబంధించిన సమాచారం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈసెట్ పరీక్ష ప్రశాంతం. రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ఈసెట్ ప్రవేశ పరీక్ష ప్రశాంతంగా ముగిసినట్టు ఉన్నత విద్యామండలి బుధవారం తెలిపింది. జేఎన్టీయూ అనంతపురం ఆధ్వర్యంలో ఈసెట్ నిర్వహించినట్టు పేర్కొంది. ఉదయం మధ్యాహ్నం సెషన్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ముప్పై ఏడు వేల ఏడు వందల అరవై ఏడు మంది అభ్యర్థులు నమోదు చేసుకోగా ముప్పై ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది మంది అనగా తొంభై ఆరు శాతం మంది పరీక్షకు హాజరైనట్టు సెట్ కన్వీనర్ పిఆర్ భానుమూర్తి వివరించారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐటీఐల్లో ప్రవేశాలకు దరఖాస్తుల ఆహ్వానం అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. జిల్లాలోని ప్రభుత్వ ప్రైవేట్ ఐటీఐ కళాశాలలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి వివిధ కోర్సుల్లో ప్రవేశాలకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు జిల్లా కన్వీనర్ నెల్లూరులోని ప్రభుత్వ బాలుర ఐటీఐ కళాశాల ప్రిన్సిపల్ కె శ్రీధర్ రెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. పదో తరగతి ఉత్తీర్ణత సాధించిన వారు ఈ నెల తొమ్మిది నుంచి జూన్ పది లోపు I T I dot A P dot G O V dot in web portal ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. దరఖాస్తు చేసుకున్న వారికి కేటాయించిన ప్రత్యేక సంఖ్యను గుర్తుపెట్టుకోవాలని, రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకున్న తర్వాత అభ్యర్థి తాను చేరదలుచుకున్న ఐటీఐ ఏ జిల్లాలో ఉందో ఆ జిల్లాను ఎంపిక చేసుకుని దరఖాస్తు పూర్తి చేయాలని అన్నారు. అనంతరం వారికి సమీపంలోని ప్రభుత్వ ఐటీఐ కళాశాలలో ఈ నెల పది నుంచి జూన్ పదవ తేదీ వరకు సర్టిఫికెట్లను ధృవీకరించుకోవాలని అన్నారు. ఆ తర్వాత కౌన్సిలింగ్ తేదీలను మొబైల్ నంబర్కు ఎస్ఎంఎస్ ద్వారా తెలియజేస్తామని, పూర్తి వివరాలకు మరి ఐటీఐకు సంబంధించిన వారిని సంప్రదించాలని కోరడం జరిగింది. మరి ఐటీఐలో ప్రవేశం కోరుకునేటటువంటి వారు I T I dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ని సందర్శిస్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఆ వెబ్సైట్లో ఉంటాయి. పదో తరగతి పూర్తి చేసినటువంటి వారు ఐటీఐలో చేరడానికి అర్హులు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
ఇక అగ్నివీర్ నోటిఫికేషన్ విడుదల. భారతదేశ సైన్యంలో నియామకాలకు సంబంధించిన అగ్నివీర్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైందని జిల్లా ఉపాధి అధికారి కేవీ రామాంజనేయులు ఓ ప్రకటనలో పేర్కొన్నారు. దరఖాస్తులు అందుబాటులో ఉన్నాయని, ఆసక్తి అర్హత ఉన్నవారు దరఖాస్తు చేసుకోవాలని కోరారు. పదిహేడు నుంచి ఇరవై ఒక్కేళ్ల లోపు వారు అర్హులని తెలిపారు. అగ్నివీర్ జనరల్ డ్యూటీ పోస్టులకు కనీసం పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలని, ట్రేడ్స్మెన్ పోస్టులకు ఎనిమిదో తరగతి విద్యార్హత కలిగి ఉండాలని అన్నారు. దరఖాస్తు ఫామ్లో మొబైల్ నంబర్ నమోదు చేయాలని, పూర్తి చిరునామా స్కాన్ చేసిన పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లోడ్ చేయాలని అన్నారు. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం జాయిన్ ఇండియన్ ఆర్మీ డాట్ అనే వెబ్సైట్ ని సందర్శిస్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియడం జరుగుతుంది. మరి అగ్నివీర్ లో ఎవరైనా మరి ప్రవేశం పొందాలి అనుకునేటటువంటి వారు దీనికి అప్లై. ఇక ఇప్పటికే మనం చాలా సార్లు చాలా వీడియోల్లో తెలియజేశాం. ట్రిపుల్ IT ఏపీలో ఇంటిగ్రేటెడ్ బీటెక్ కోర్సుల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఏపీలోని రాజీవ్ గాంధీ విజ్ఞాన సాంకేతిక విశ్వవిద్యాలయం ఆర్జీకేటీ నాలుగు ట్రిపుల్ IT క్యాంపస్లో ఇంటిగ్రేటెడ్ బీటెక్ కోర్సుల్లో ప్రవేశానికి ప్రకటన వెలువడింది. ట్రిపుల్ IT కేంద్రాలు R K valley campus, Nuzvid campus, Srikakulam campus, Ongole campus, ఇలా నాలుగు క్యాంపస్ల్లో మరి బీటెక్ ఇంటిగ్రేటెడ్ బీటెక్ లో ప్రవేశాలకు ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సీట్లు ఒక్కో క్యాంపస్ లో వెయ్యి చొప్పున నాలుగు క్యాంపస్లు నాలుగు వేలు ఉన్నాయి. పది శాతం ఈడబ్ల్యూఎస్ కోటా కింద మరో నాలుగు వందల సీట్లు అదనంగా భర్తీ చేస్తారు. మొత్తం సీట్లలో ఎనభై ఐదు శాతం ఏపీ విద్యార్థులకు కేటాయిస్తారు. మిగిలిన పదహైదు శాతం సీట్లను ఏపీతో పాటు తెలంగాణ విద్యార్థులు పోటీ పడవచ్చు. మరి వీటికి అప్లై చేసుకోవాలంటే అర్హత ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగు పదో తరగతి ఉత్తీర్ణులే అర్హులు. ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులకు ప్రాధాన్యం. ఏపీ తెలంగాణ విద్యార్థులతో పాటు ఇతర రాష్ట్రాల వారు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు ఎస్సీ ఎస్టీలకు రెండు వందలు, మిగిలిన వారికి మూడు వందలు. ఆన్లైన్ దరఖాస్తుకు గడువు జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు మరి దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేసుకోవాలనుకున్నా లేదా దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాలనుకున్నా మరి H T T P S colon double slash W W W dot R G U K T dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే మరి ఈ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అలాగే దరఖాస్తు ప్రక్రియ ఇటువంటివన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. మరి ఆర్జీయూకేటీలో ఇంటిగ్రేటెడ్ బీటెక్ చేయాలనుకునేటటువంటి వారు వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.